తీయమంటారా?
మామిడికాయ ఊరగాయలోకి మెంతులు ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలండి. ఈ మొత్తం ఆరు కిలోల మామిడికాయ ముక్కల్లోకి అంటే ఇలా మెత్తగా పొడేసుకోండి. ఆవాలు వేయించక్కర్లేదండి. ఉప్పు మాత్రం మెత్తటి ఉప్పు వేసుకోండి, క్రిస్టల్ ఉప్పు వేస్తే కరగదు.
ఇవి మారిన ముక్కలు. ఫస్ట్ నువ్వుల నూనె అరకిలో పోయాలి.
ఆపమ్మ ఎంత?
కొంచెం పసుపు, పచ్చి పసుపు ఒక స్పూన్ పసుపు,
ఒక స్పూను, కొంచెం మెంతులు,
కొంచెం పచ్చి మెంతులు. ఇప్పుడు అన్నీ కల బాగా కలపాలి.
ఉప్పు కారం,
ఈ మారిన ముక్కల్లోకి రెండు గిద్దల ఉప్పు, రెండు గిద్దల కారం,
కారం,
బాగా ఎర్రగా వేయించిన మెంతులు పొడి రెండు స్పూన్లు. మెంతులు కాదండి, మెంతులు పొడి మూడు స్పూన్లు అండి. మూడు స్పూన్లు అంటే పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు, కొంచెం మీడియం సైజ్ అయితే మూడు స్పూన్లు. ఆవపిండి గిద్ద అంతే కదండి.
ఆవాలు ఆవాలు
ఆవాలు గిద్ద ఆవాలు మిక్సీ వేస్తే ఎంత పొడి వస్తుందో అంతా కలిపేసేయండి పచ్చట్లో. ఆవాలండి, గిద్ద లెక్క కాదు, ఆవాలు గిద్ద ఆవాలు.
ఎక్కువైతే తర్వాత కొంచెం కొంచెం వేసేయచ్చు.
ఇప్పుడు చిన్నుల్లిపాయి బాగా మిక్సీ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయ ఒక వంద గ్రాములు ఉంటాయండి.
పావు కిలో
పావు కిలో చిన్నుల్లిపాయలు, కొన్ని గర్భాలు ఒలుచుకొని కొన్ని పేస్ట్ చేసుకొని.
ఈ అంతవరకు అది, తర్వాత గబ్బాలు.
అల్లం చిన్నుల్లిపాయ ఇదే పావు కిలో, గర్భాలు కాకుండా అల్లం చిన్నుల్లిపాయ అల్లం చిన్నుల్లిపాయలు పావు కిలో మిక్సీ వేసుకొని ఇందులో కలుపుకోవాలండి. ఇంకొక వంద గ్రాములు చిన్నుల్లిపాయలు గర్భాలు తీసుకొని కలుపుకోవాలి. గర్భాలు ఎక్కువైనా మీ ఇష్టం, ఎక్కువైనా వేసుకోవచ్చు, టేస్ట్గానే ఉంటుంది. అది చూపించమ్మా, అది చూపించు.
ఇదిగోండి చిన్నులపాయ గర్భాలు తొక్కు తీసి పెట్టుకున్నాయి. గర్భాలు ఊరితే బాగుంటాయండి అన్నంలో తినటానికి, అందుకని కొంచెం ఎక్కువైనా వేసుకోండి. చిన్నులపాయ పేస్ట్ మాత్రం రెండు పావు మానికి రెండు మానికి పావు కిలో సరిపోయింది.
పావు
ఇప్పుడు బాగా మిక్స్ చేసేసి ఒక మూతన్న ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. స్టీల్ డబ్బాలో పెట్టుకుంటే చిల్లులు పడతాయి.
ముక్కలు కొంచెం చిన్నవి కొట్టచ్చు, అవి పెద్ద పెద్దవి పోతాయి.
పెద్దవి బాగుంటాయండి.
ఏమో ఏం పెద్దవి బాగుండేది, ఎక్కువ అయిద్దండి అసలు. సీసాలోనేమో ముక్కలే సరిపోతాయి,
ఒక రెండు నిమిషాలు.
సీసాలో ముక్కలే సరిపోతాయి.
రేపటికి బాగా నూనెంతా పైకి వచ్చుద్దండి. అప్పుడు మళ్ళీ ఒకసారి బాగా పైకి కింద కలదిప్పి మూడో రోజు మీరు ఏదైనా ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
తీయమంటారా?
మామిడికాయ ఊరగాయ is ready, ready to serve. Thank you.
తీయమంటారా?
Please subscribe, like, share my channel.